హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Dinesh vlogs. ఈరోజు మనం దుక్కి దున్నడానికి వెళ్తున్నాం మన tractor Solis four two one ఫైవ్తో. మూడు రోజుల నుంచి వర్షం పడింది, ఇప్పుడే ఆగిందనమాట. ఒక టూ డేస్ నుంచి ఎండ ఎండ రావడంతో దుక్కులు స్టార్ట్ అయినాయి. నేను మా ఫ్రెండ్ వెళ్తున్నాము, ట్రాక్టర్ తోలుతున్నాడు కదా మా ఫ్రెండు. చూడండి ఎండ ఏమో బాగుంది. ఇప్పుడు వెళ్ళి మనం స్పీడ్గా వర్క్ కంప్లీట్ చేసుకొని రావాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయాలి, చూద్దాం అక్కడ ఎలా ఉందో సిచ్యువేషన్. హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కదా, ఇదే మన tractor Solis four two one five. ఇప్పుడే మనం దుక్కికి వచ్చాము. ఆల్రెడీ రెండు అక్కడ రెండు కైలు దుక్కి అయిపోయింది. ఇప్పుడు ఈ కైలోకి వచ్చామన్నమాట. మొత్తం గాడులు, అంటే వర్షాకాలంలో నీళ్లు ఉన్నప్పుడు పైరు కోసారనమాట. దానితో ఏంటంటే గాడులు అక్కడే ఉండిపోయినాయి, బీడి మీద ఉంది. ఇదే ఫస్ట్ దుక్కి చేయడం అనమాట. పొద్దునే ఉంది కానీ కై మొత్తం అస్సలు గ్యాపులు లేవు, మొత్తం గాడులేను. అకస్మాత్తుగా వాతావరణం అయితే మారిపోయింది. మబ్బులు చూడండి ఎలా కమ్ముకున్నాయో, మేఘాలు కూడా నల్లంగా వస్తున్నాయి, వర్షం వచ్చేలా ఉంది. ఇక్కడేమో స్పీడ్గా అయిపోద్ది అనుకున్నా, కానీ కైలు మొత్తం ఈ చేలో మొత్తం గాడులు ఉండడంతో చాలా లేట్ అవుతుంది. కానీ ఎలాగైనా సరే ఈరోజు కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే రేపు మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి నేను. కాబట్టి ఏంటంటే వర్క్ అన్కంప్లీట్ కాకుండా ఎలాగైనా సరే వేయాలి. ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం ఖాళీగా ఉన్నాను. కాకపోతే రైతు ఇప్పుడు కాల్ చేసి ఈరోజు దున్నేద్దాము ఎక్కడికి అనే తెలియక ఈరోజు రావాల్సి వచ్చింది. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా, ఇదే మన ట్రాక్టరు, పవర్ స్టీరింగ్ అనమాట. లేకపోతే మామూలు ఆర్డినరీ స్టీరింగ్ అయితే అసలుకి ఈ కైల్లో చాలా కష్టం, ఇంకా చాలా టైం పట్టేది. పవర్ స్టీరింగ్ కాబట్టి ఏంటంటే డ్రైవర్కి సేఫ్, చాలా వరకు సేఫ్ అనమాట. ఏదైనా కైల్లో మందలు అంటే దుక్కు దున్నేటప్పుడు, టర్నింగ్ తిరిగేటప్పుడు చేతులకి ఎక్కువ ప్రెజర్ పడదనమాట, హైడ్రాలిక్ సిస్టమ్ కాబట్టి. అదే మా ఆర్డినరీ స్టీరింగ్ అయితే ఈ గాడుల్లో డ్రైవర్కి చాలా ప్రమాదం. ఒక్కోసారి చేతులు బెనికిపోయేది, లేదా గాడుల్లో పడి ఆటోమేటిక్గా టైర్ తిరిగినప్పుడు ఏంటంటే మనం స్టీరింగ్ గట్టిగా పట్టుకున్నప్పుడు డ్రైవర్కి చాలా ఎముకలు ఇరిగి, చేతులు ఇరిగి అలాంటి డేంజర్స్ కూడా జరుగుతాయి దుక్కు దున్నేటప్పుడు. కాబట్టి చూడండి వెనక చూస్తున్నారు కదా, మేఘాలు అయితే చాలా కమ్ముకున్నాయి, వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. చూస్తున్నారు కదా, వీడియో బ్లంక్ అయ్యింది, వర్షం పడుతుంది. ఈరోజు మన దుక్కి కంప్లీట్ అవ్వద్దా లేదా తెలియడం లేదు, కానీ ఎలాగైనా సరే కంప్లీట్ చేద్దాం.
చూసా చూస్తున్నారు కదా, పొద్దున బాగుంది, దుక్కు అయితే సూపర్గా వస్తుంది అనమాట. కాకపోతే గాడుల వల్ల ఏంటంటే ఫస్ట్ గేర్లో వెళ్ళాల్సి వస్తుంది. మన బండికి ఏంటంటే దుక్కులో రెండో గేర్ లోడ్ వేయాల్సిన అవసరం లేదు, అదే మనకి బెనిఫిట్. ఫస్ట్ గేర్లో ఆటో వెళ్ళిపోదాము, చూద్దాం ఏ టైం పడుతుందో తెలియదు. కానీ ఈరోజు ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలి. పక్కన చూస్తున్నారు కదా, అవే మనం ఇప్పుడు దుక్కు చేసినట్టు. ఆల్రెడీ రెండు కైలు కంప్లీట్ అయిపోయినాయి. ఇది మూడో కై, ఇంకొక కై ఉంది పెద్దది, అది అయిపోతే మన వర్క్ కంప్లీట్ అయిపోద్ది. ప్రజెంట్ ఈ గాడులు అనేది కంప్లీట్ చేయాలి ఎలాగైనా సరే. వర్షం ఆట మా ఊరి మీద పడుతుంది, ఇట్లా పంట పొలాల మీద అయితే రాలేదు. చూద్దాం మనకేమన్నా ఆటంకం కలిగిస్తుందా లేదా అని. మన వెహికల్ అయితే కారు ఉన్నట్టుంటుంది, ఎక్కువ అదరదు. గాడులున్నా కూడా ఏంటంటే మామూలు వెహికల్ మామూలు ట్రాక్టర్ల కంటే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. మన ట్రాక్టర్ గురించి పూర్తి రివ్యూ కూడా తీసేయడానికి తీయడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి సబ్స్క్రైబ్ కూడా నాకు మరిన్ని వీడియోలు చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. మబ్బు అయితే వాతావరణం చూడండి ఎలా మూసుకొని వస్తుందో. సూర్యుడు అకస్మాత్తుగా మాయమైపోయినట్టుంది, అలసిపోయినట్టున్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు సూర్యుడు అయితే. చూస్తున్నారు కదా గాళ్ళు ఎలా ఉన్నాయో, కనీసం కొంచెం కూడా గ్యాప్ లేదు. మన బండి ఏమో సింపుల్గా మూవ్ అవుతుంది, కానీ గాడుల్లో టైర్ బడీలు వేసినప్పుడు అయితే చాలా కష్టంగా ఉంది. ఇలాంటప్పుడు బేరింగ్లు పోయే కూడా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట, ఫ్రంట్ బేరింగ్లు, ఎందుకంటే పవర్ స్టీరింగ్ కదా. ఇదే ఫ్రెండ్స్ రైతు కష్టాలు చూసారా, ఇలా ఉంటుంది అన్నమాట. చాలా చూడండి, టర్న్ తిరిగేటప్పుడు అయితే బండి గాడుల వల్ల మామూలుగా ఫ్రీగా అయితే ఇంత టైం కూడా కాదు, సింపుల్గా అయిపోతుంది. పొద్దునుంది కాబట్టి ఈ మాత్రమన్నా ఉంది, అదే ఆరిపోయి ఉంటే అస్సలు దున్నలేము, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో, గాళ్ళు విపరీతంగా ఉంది, చాలా టైం పడుతుంది దుక్కు దున్నడానికి. ఎలా అయినా సరే చేయాలి అనుకున్నప్పుడు అది కష్టమైనా నష్టమైనా తప్పదు, కాకపోతే కొంచెం టైం పడుతుంది, కానీ ఎలాగైనా కంప్లీట్ చేద్దాం వీలైనంత వరకు. చూస్తున్నారు కదా మన Solis four two one five tractor మాత్రం, ట్రాక్టర్ వెహికల్ మాత్రం సూపర్ అండి. మన బండి గురించి త్వరలో రివ్యూ కూడా తీస్తాను. అందరిలాగా షోరూమ్ షోరూమ్కి వెళ్ళి తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను వాడుతున్నాను, వాడాను. మన వెహికల్ తెచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఇప్పటి వరకు ఏ రిపేర్ అయితే చేయించలేదు. బేరింగ్ల వరకు కంపల్సరీ మార్చుకో బురదలో బురద దుక్కి వచ్చినప్పుడే మాత్రం. ఎట్టకేలకు కంప్లీట్ అయ్యింది చూడండి, పొద్దుగూకింది. మార్నింగ్ అయితే మీకు బాగా కంప్లీట్ అదే చూపించేవాడిని. నైట్ అయింది చూడండి, ఎక్కడ గ్యాప్ లేదు, మొత్తం దుక్కు చేసేసాను. చూస్తున్నారు కదా మీరు. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన tractor తో ఈరోజు దుక్కి దున్నేసాము. టైం కూడా ఎనిమిది అవుతుంది. వాతావరణం చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దాకా వర్షం పడింది, మన సైడ్ లేదు, మనం దుక్కు దున్నే కాడ రాలేదు. మన టైం బాగుంది ఈరోజు. ఎట్టకేలకు కంప్లీట్ చేసాము. ఇంకా మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Please subscribe my channel, support ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మరిన్ని చేస్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇదే, బాయ్.